చరణ్ ఫోన్లో ఆ ఎండీతో చెప్తూ ఉంటారు, సార్ వచ్చేస్తున్నా సార్, ఒక్క ఐదు నిమిషాలు అని చెప్పి చెప్తూ ఉంటే ఏంటయ్యా వచ్చేది త్వరగా రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇటు చరణ్, అబ్బా పల్లవి నువ్వు నా టైం వేస్ట్ చేయకు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, చూసుకో మరి నా వెహికల్ మీద లిఫ్ట్ ఇమ్మంటే ఇస్తాను, అసలే ఇక్కడ క్యాబ్స్ కూడా బుక్ చేయ బుక్ అవ్వవు అని చెప్పి అనగానే వెహికల్ నీది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏ సైకిల్ మాత్రం వెహికల్ కాదా ఏంటి అనగానే, అమ్మా తల్లి నీ వెహికల్ లిఫ్ట్ నాకేం అవసరం లేదు, నాకు అవసరం ఉంటే క్యాబ్స్ బుక్ చేసుకుంటాను అని చెప్పి చరణ్ అంటాడు. చెప్పాను కదా ఇక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండవు, క్యాబ్స్ రావు, కనీసం ఆటోలు కూడా ఇటు నుంచి అటు వెళ్ళవు, తర్వాత నీ ఇష్టం, నీకే ఇబ్బంది అవుతుంది, అర్జెంట్ అంటున్నావు కదా ఆలోచించుకో అనగానే, చూడు నా సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి పల్లవికి చెప్తాడనమాట. సరే నీ ఇష్టం అని చెప్పి పల్లవి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక చరణ్ ఏమో క్యాబ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే, అమ్మో కొంప తీసి ఈ పల్లవి చెప్పినట్టు సిగ్నల్స్ సరిగ్గా లేవే అని చెప్పి మొత్తానికైతే క్యాబ్ బుక్ అవుతుంది. అమ్మయ్య పల్లవి ఏదో చెప్పిందిలే, ఈ చరణ్ బుక్ చేస్తే బుక్ అవుదా ఏంటి అని చెప్పి ఇక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అయితే క్యాబ్ బుక్ అయిందల్లా వాడు క్యాన్సిల్ చేసేస్తాడు. ఇదేంటి క్యాబ్ క్యాన్సిల్ చేసేసాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోపక్క మళ్ళీ ఆ ఎండీ ఫోన్ చేస్తాడనమాట, ఇంకా రాలేదు ఏంటని చెప్పి, క్యాబ్ బుక్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట చరణ్. నీ క్యాబు ఏమో తెలియదు కానీ ఆల్రెడీ అమృత గడియలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, అమృత గడియలు అయిపోయేలోపు నువ్వు వచ్చావా సరే సరే, లేదంటే నేను వెళ్ళిపోతాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అతను ఫోన్ పెట్టేస్తాడు. ఈలోపు పల్లవి మళ్ళీ ఇక సైకిల్ బిల్ కొడుతూ ఉంటుంది. ఏంటి ఏదో క్యాబ్ బుక్ చేసేస్తాను వెళ్ళిపోతాను డామ్ డుష్క్ అని చెప్పి అన్నావు, ఇంకా ఇక్కడే ఉన్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏం మాట్లాడకుండా నవ్వుతూ ఉంటాడు. ఎందుకు వెదవ నవ్వు, అందుకే ఎవరైనా లిఫ్ట్ ఇస్తా అంటే తీసుకోవాలి, సరే వచ్చేకు అని చెప్పి అంటుంది పల్లవి. మొత్తానికి చరణ్ సైకిల్ వెనకాల కూర్చుంటాడు, పల్లవి ఏమో స్పీడ్ స్పీడ్గా తొక్కుతూ ఉంటుంది. ఇక దారిలో ఒక అతను అంటాడు, రే వాడిని చూడరా తాటి చెత్త అంటున్నాడు కానీ ఆడపిల్ల సైకిల్ తొక్కుతుంటే వెనక్కి కూర్చున్నాడు అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఆ మాట చరణ్ వింటాడు. పల్లవి ఆ పాప అని చెప్పి ఆపిచ్చేస్తాడు. ఎందుకు ఆపిచ్చావు అని చెప్పి పల్లవి అంటుంది. ఆడపిల్లలా వెనక్కి కూర్చున్నానని చెప్పి అందరూ కామెంట్ చేసి నవ్వుతున్నారు అని చెప్పి అంటాడు చరణ్. ఇప్పుడు పల్లవి, ఎవరో ఏదో కామెంట్ చేస్తే అదంతా ఎందుకు పట్టించుకుంటావు వదిలే అనగానే, ఎవరో ఏదో కామెంట్ చేస్తే వదిలేసే టైప్ నేనైతే కాదు, ఆ కామెంట్కి ఆన్సర్ ఇచ్చే టైప్ నేను అని చెప్పి చరణ్ అంటాడు. వెనక్కి కూర్చో నేను తొక్కుతాను అని చరణ్ అంటూ ఉంటే వద్దని చెప్తున్నాను కదా అని పల్లవి అంటుంది. నేను చెప్తున్నాను కదా వెనక్కి కూర్చో అని చెప్పి అంటాడు. సరే నీ ఇష్టం అని చెప్పి పల్లవి వెనక్కి కూర్చుంటుంది. ఇక తొక్కడానికి ట్రై చేస్తూ ఉంటాడు చరణ్. అయితే సైకిల్ ముందుకు కదలదు. పల్లవి చైన్ ఏమైనా ఊడిపోయినట్టుంది ఒకసారి చూడవా అని చెప్పి అనగానే పల్లవి వంగి చైన్ చూస్తుంది. చైన్ కరెక్ట్గానే ఉంది అని చెప్పి అనగానే అవునా సరే మళ్ళీ కూర్చో అని చెప్పి మళ్ళీ తొక్కడానికి ట్రై చేస్తూ ఉంటాడు చరణ్. ఎంత తొక్కినా ముందుకు కదలదనమాట. అప్పుడు చరణ్ అంటాడు, పల్లవి సైకిల్ వెనకాల ఎవరైనా గట్టిగా పట్టుకున్నారేమో చూడు అనగానే ఎవరు పట్టుకుంటారు, సైకిల్ వెనకాల నేను కూర్చున్నాను అని పల్లవి అంటుంది. ఓ ఈ ఎఫెక్టా అని చెప్పి అనుకుంటాడు మనసులో చరణ్.
అబ్బా అనవసరంగా కమిట్ అయిపోయి ఇప్పుడు తొక్కలాలని చచ్చిపోతున్నాను అని చెప్పి మొత్తాన్ని కొంచెం గట్టిగా ఎఫర్ట్ పెట్టి తొక్కుతూ ఉంటాడు. అయితే ఒక చిన్న పిల్లాడు సైకిల్ టైర్తోని ఆడుతూ ఉంటాడనమాట. ఆ టైర్ ఇక కర్రతోని తోసుకుంటూ అలా వెళ్తూ ఉంటాడనమాట. ఇక అతను కూడా ఆ పిల్లోడు కూడా క్రాస్ చేసి వెళ్ళిపోతే అప్పుడు పల్లవి అంటుంది, చరణ్ చూడు చిన్న పిల్లోడు కూడా మనని క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాడు, నీ తొక్కడం అలా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటాడు, వాడి దగ్గర ఉన్నది లైట్ వెయిట్, నా దగ్గర ఉన్నది హెవీ వెయిట్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అతి కష్టం మీద చాలా కష్టమైన కూడా తొక్కుతూ మొత్తానికి తీసుకెళ్తూ ఉంటాడనమాట. పల్లవి ఏమో వెనకొచ్చిన పల్లవి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి ఇక తను ఎక్కడికైతే రీచ్ అవ్వాలో అక్కడికి తీసుకొచ్చి సైకిల్ ఇదిగో పల్లవి సైకిల్ పట్టుకో అని చెప్పి గబగబా రూమ్లోకి పరిగెడతాడు. ఇక అప్పుడు పల్లవి అనుకుంటుంది, ఇంత కష్టపడి ఇక్కడికి తీసుకొస్తే కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు, ఓకే బిజీగా ఉన్నాడు కదా వచ్చాక చెప్తాడేమో వెయిట్ చేద్దాం అని చెప్పి పల్లవి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. చరణ్ వెళ్తాడనమాట. ఏంటయ్యా ఇలా వచ్చావు ఇప్పుడు వచ్చావు అని చెప్పి అతను అంటా ఉంటాడు. ఎండి ఆ సాంగ్ కోసం వచ్చాడు కదా. ఇక అతను అంటూ ఉంటే, సార్ చాలా కష్టపడి వచ్చాను సార్, కార్ ట్రబుల్ ఇచ్చింది సార్ అనగానే ఇంకో రెండు నిమిషాలు ఆలస్యంగా వచ్చుంటే అమృత గడియలు వెళ్ళిపోయేవి, నేను కూడా వెళ్ళిపోయేవాడిని అని చెప్పి అనగానే, సార్ నేను చాలా కష్టపడి వచ్చాను సార్ అనగానే, ఓ పరిగెత్తుకుంటూ వచ్చావా అనగానే, అవును సార్ నిజంగా నేను పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నీలో నాకు నచ్చింది ఇదేనయ్యా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. నువ్వు అందుకే నాకు నచ్చుతావయ్యా, ఏదైనా పని చాలా సిన్సియర్గా చేస్తావు, అందుకే ఇదిగో నిన్ను నమ్ముకొని నేను ఆల్బమ్ రిలీజ్ చేశాను కదా, మా కంపెనీకి బోల్డ్ అని ప్రాఫిట్స్ వచ్చాయి, అందుకే కాంప్లిమెంటరీగా నీకు అమౌంట్ ఇస్తున్నాను తీసుకో అని చెప్పి డబ్బులు తీసుకోవయ్యా అని చెప్పి పేపర్లో పెట్టేసి ఇస్తాడనమాట. Thank you sir thank you అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నెక్స్ట్ ఆల్బమ్ కూడా మనమే చేద్దాము, త్వరలో దాని గురించి కూడా మాట్లాడుకుందాము అని చెప్పి ఓకే ఎంజాయ్ ఎంజాయ్ బాబు అనగానే సరే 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 అని చెప్పి అక్కడి నుంచి చరణ్ ఆ డబ్బులు తీసుకొని వచ్చేస్తాడు బయటికి. ఇక చరణ్ రూమ్లో నుంచి బయటికి రాగానే ఆఫీస్లో నుంచి ఇక వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఒరే మనకి కాంప్లిమెంటరీగా డబ్బులు ఇచ్చారా, ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇచ్చారు, ఎందుకంటే ఆల్బమ్ సక్సెస్ అయింది కదా, నెక్స్ట్ ఆల్బమ్ కూడా మనమే ప్లాన్ చేద్దాము మళ్ళీ చేద్దాము అని చెప్పి అతను చెప్పారా అనగానే అవునా కంగ్రాచులేషన్స్ రా, వచ్చాక పార్టీ చేసుకుందాము అని చెప్పి ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు చరణ్కి. చరణ్ ఫోన్ మాట్లాడేసి వస్తాడనమాట పల్లవి దగ్గరికి. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి వచ్చిన పని అయిపోయిందా అనగానే, మనం ఏ పనికి వచ్చినా ఆ పని సక్సెస్ అవ్వాల్సిందే, ఇదిగో డబ్బులు తీసుకో అని చెప్పి డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే చరణ్కి గుర్తు గుర్తొస్తుందనమాట, ఇవాళ బోర్డు మీద నిన్న నేను డబ్బులు ఇచ్చినందుకేగా నాకు సర్వీస్ చేసిందని డబ్బులు ఇచ్చినందుకేగా పాము అని అది అని చెప్పి మొత్తం అంతా డ్రాయింగ్ వేసింది పల్లవి, ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చానంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి మళ్ళీ డబ్బులు వెనక్కి తీసుకుంటాడు. అప్పుడు పల్లవి అనుకుంటుంది, ఇవ్వు డబ్బులు ఇస్తున్నావుగా అని చెప్పి అనగానే, వదిలే నువ్వేం చేస్తావు నాకు బాగా తెలుసు, మళ్ళీ డబ్బులు ఇవ్వు మళ్ళీ బోర్డు మీద ఎక్కుదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. వద్దులే అందుకే నేను డబ్బులు వెనక్కి తీసుకుంటున్నాగా అని చెప్పి సరే వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏంటి వెళ్ళిపోతున్నావు, ఇంత కష్టపడి నేను అంత దూరం నుంచి ఇక్కడికి తీసుకొస్తే కనీసం thanks కూడా చెప్పవా అని చెప్పి పల్లవి అడుగుతుంది. Thanks చెప్పను అని చెప్పి చరణ్ అంటాడు. ఎందుకు చెప్పవు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఎందుకు నువ్వు నన్ను ఎందుకు తీసుకొచ్చావు చెప్పు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు పల్లవి అంటుంది, నీ కార్ చెడిపోయింది, ఇక నీకు లిఫ్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను లిఫ్ట్ ఇచ్చాను హ్యూమన్ హ్యూమానిటీతో అని చెప్పి అంటుంది పల్లవి. ఇక చరణ్ అంటాడు, హ్యూమానిటీతో హెల్ప్ చేస్తే ఎవరు కూడా thanks expect చేయకూడదు, సో ఓకేనా, నేను అందుకే thanks చెప్పట్లేదు, ఇక నేను ఆటోలో వెళ్తాను బాయ్ బాయ్ అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పల్లవి అనుకుంటుంది, ఎంత పొగరు వీడికి, సచ్చినోడు, ఇంత కష్టపడి ఇక్కడికి తీసుకొస్తే కనీసం thanks కూడా చెప్పడా, దొరుకుతావుగా ఎప్పుడో ఒకరోజు దొరుకుతావు, అప్పుడు చెప్తాను ఈ సంగతి అని చెప్పి పల్లవి కూడా సైకిల్ తొక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన పక్క ఇక నైట్ అవుతుందనమాట. ఇక అక్షిత తన రూమ్లో ఇక సాంగ్ పెట్టుకొని కుర్చీని మడత పెట్టి అనే సాంగ్కి ఇంకా డాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట, ఫుల్ స్టెప్స్ జోస్తోని. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ వస్తుంది వైష్ణవి. ఇక వైష్ణవితో కూడా రెండు మూడు స్టెప్పులు వేయిస్తుందనమాట. ఇక రెండు మూడు స్టెప్పులు చేశాక వైష్ణవి అంటుంది, అమ్మో నా వల్ల కాదు, అయినా ఏంటి చెమటలు వచ్చేలాగా ఇంత ఇదిగా డ్యాన్స్ చేస్తున్నావు బేబీ అనగానే, ఎంత కష్టపడి నేర్చుకొని చేసినా కూడా డ్యాన్స్ కాంపిటీషన్లో విన్ అవుతానని నాకు అనిపించట్లేదు మమ్మీ అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. ఏంటి నీ భయంకి కారణం ఏంటి అని చెప్పి అడుగుతుంది వైష్ణవి. ఆ పల్లవి అసలు ఆ గుండమ్మ నేర్పిస్తే మాత్రం దానికి డ్యాన్స్ వస్తుందా చస్తుందా అని చెప్పి అన్నావు, అది నేర్చుకుంది వచ్చేసింది, ప చాలా పర్ఫెక్ట్గా చేసింది, అసలు నాకు విన్ అవుతానా అని భయం పొదులు పుట్టేసింది మమ్మీ అని చెప్పి అంటుంది అక్షిత. అక్షిత అంటుంది, అసలు ఆ పల్లవి గుళ్ళు డ్యాన్స్ చేసింది మమ్మీ, ఎవరో రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టేశారు, ఇక ఆ వీడియో చాలా వైరల్ అయిపోయింది మమ్మీ, ఇక మామూలు పాపులారిటీ రాలేదు, ఇక ఆ డ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ పల్లవి విన్ అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు అన్నవాళ్లే అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు బేబీ అని చెప్పి అంటుంది. అవును మమ్మీ జరిగింది ఏంటంటే అని చెప్పి ఇక డ్యాన్స్ చేసింది గుళ్ళో అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుందన్నమాట అక్షిత. కాలేజ్లో అందరూ కంగ్రాచులేషన్స్ ఏ మమ్మీ, అసలు సింగింగ్ కాంపిటీషన్లో లాగా ఈ కాంపిటీషన్లో కూడా ఆ పల్లవి విన్ అయిందంటే నేను తట్టుకోలేను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అర్థమైంది బేబీ అర్థమైంది నాకు అని చెప్పి అంటుంది వైష్ణవి. వైష్ణవి తన కూతురు అక్షితకి ప్రామిస్ చేసి, నీకు ప్రామిస్ చేస్తున్నా బేబీ, బయట ఆ పల్లవి ఎంత ఇదిగా డాన్స్ ప్రాక్టీస్ చేసినా కాంపిటీషన్లో మాత్రం ఆ పల్లవి డాన్స్ చేయదు, చేయనివ్వను అని చెప్పి అంటుంది. నిజమా మమ్మీ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, చెప్పాను కదా నీకు ప్రామిస్ చేశాను, నా బేబీని సంతోషంగా చూడడం కోసం నేను ఏమైనా చేస్తాను, ఆ పల్లవిని ఏమైనా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. మరోపక్క పల్లవి గీత గుండమ్మకి ఇక యూట్యూబ్లో వైరల్ అయిన వీడియో చూపిస్తూ ఉంటారు. చాలా బాగా చేసింది కదా అని చెప్పి గుండమ్మ కూడా అంటుంది. ఇక గీత కూడా చాలా బాగా చేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, అంతా మీరు నేర్పించడం వల్లే అమ్మ, మీరు నేర్పించారు, మీ ఆశీర్వాదం వల్లే అని చెప్పి మళ్ళీ ఆశీర్వాదం తీసుకుంటుంది గుండమ్మ దగ్గర పల్లవి. గీత అంటుంది, పల్లవి ఇదే విధంగా డాన్స్ చేసావంటే కాంపిటీషన్లో నువ్వే విన్ అవుతావు అని చెప్పి అనగానే ఇటు గుండమ్మ ఖచ్చితంగా పల్లవియే విన్ అవుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ కూడా. అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట కామాక్షి. ఏంటి ఇద్దరూ కలిసి దీన్ని పొగుడుతున్నారు అని చెప్పి అంటుంది. గీత అంటుంది, కామాక్షి కాలేజ్లో డాన్స్ కాంపిటీషన్ జరుగుతుంది, అందులో పల్లవి నేమ్ ఇచ్చింది, అందులో ఖచ్చితంగా తనే విన్ అవుతుంది, అందుకే విన్ అవ్వాలని చెప్తున్నాము అనగానే ఇటు గుండమ్మ కూడా తను డాన్స్ చేసింది గుళ్ళో చూడండి ఆ వీడియో వైరల్ అయింది అనగానే ఏమీ అవసరం లేదు చూడాల్సిన వీడియో అని చెప్పి అంటుంది కామాక్షి. ఆ వీడియోని చూడదు. కామాక్షి అంటుంది, ఆ డాన్స్ కాంపిటీషన్లో మన అక్షిత కూడా పార్టిసిపేట్ చేస్తుంది కదా, ఇది విన్ అవ్వాలి అని మీరు అంటున్నారంటే అంటే ఏంటి అక్షిత ఓడిపోవాలనా, అదే కదా అర్థం అని చెప్పి అంటుంది కామాక్షి. అది కాదు కామాక్షి అని చెప్పి గీత అంటూ ఉన్నా అదే కదా అర్థం అని చెప్పి అంటుంది మళ్ళీ కామాక్షి. గుండమ్మ అంటుంది, అంటే అత్తయ్య పల్లవి డాన్స్ బాగా చేస్తుంది కదా అనగానే కాదనట్లేదు, తను డాన్స్ బాగానే చేయొచ్చు, కానీ మీరు పల్లవికి ఇస్తున్న ఇంపార్టెన్స్ అక్షితకు కూడా ఇవ్వాలి కదా, అదే అంటున్నాను నేను అని కామాక్షి అంటుంది. గుండమ్మ అంటుంది, అంటే అత్తయ్య పల్లవి కూడా మనింటి ఆడపిల్లే కదా అనగానే మనింటి ఆడపిల్ల అక్షితనే, అసలు ఆల్రెడీ అక్షిత బాధపడింది, నువ్వు సింగింగ్ కాంపిటీషన్లో ఈ పల్లవికి హెల్ప్ చేసావని చెప్పి ఎంత బాధపడింది, ఇప్పుడు నువ్వు మళ్ళీ డ్యాన్స్ కాంపిటీషన్లో ఈ పల్లవికి హెల్ప్ చేస్తున్నావు, ఇప్పుడు ఇదంతా చూస్తే అక్షత ఎంత బాధపడుతుంది. కామాక్షి అంటుంది, నాకు పల్లవి మీద ఏమీ కోపం లేదు, పల్లవికి సపోర్ట్ చేస్తే చేయండి, కానీ ఈ విధంగా ఇలా చేసి అక్షతకి కోపం పెరిగేలాగా అది మాత్రం చూసుకోకండి, రిలేషన్స్ దెబ్బతింటాయి, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి కామాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కామాక్షి వెళ్ళగానే గీత అంటుంది, పెద్దమ్మ అసలు పల్లవిని మనకన్నా కూడా కామాక్షి ఎక్కువగా అభిమానించే కామాక్షి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు మారిపోయింది అని చెప్పి అడుగుతుంది. ఇప్పుడు గుండమ్మ, అదేం లేదు గీత, అంటే మనం పల్లవిని ఎంకరేజ్ చేస్తున్న విధంగా అక్షతతో అలా ఉండట్లేదని మళ్ళీ అక్షత ఎక్కడ తప్పు పడుతుందో అని అత్తయ్య గారి భయం, అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది గుండమ్మ. సో ఇంతండి కమింగ్ ఎపిసోడ్లో చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.